Super yummy potlakaya fry కోసం ముందుగా బాణలు పెట్టేసుకుంటామండి. పావు చెక్క కొబ్బరి తీసుకుంటాం, డ్రై కోకోనట్, దాన్ని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకుని తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకుని మంచిగా రోస్ట్ చేసుకుంటాం అనమాట. బాణలు పెట్టేసుకున్నాము. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్నాం. ఇన్ the mean time మనం కట్ చేసుకోవాల్సినవి అన్ని కట్ చేసుకున్నామండి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు మనం ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్నాం. అదేవిధంగా మూడు పచ్చిమిర్చి స్లిట్ చేసింది వేసుకున్నాం. ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇది ఫ్రై అవుతుండగా మనం కట్ చేసుకున్నటువంటి పొట్లకాయ చక్రాలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ అంటే ఒక హ్యాండ్ సైజ్ ఉన్నటువంటి
పొట్లకాయని తీసుకుని పైన స్పూన్ సహాయంతో మనము ఆ యాష్ కలర్ అంటే బూడిద రంగులో ఉన్న దాన్ని ఇలా గీకినట్టు చేసి లోపల గింజలన్నీ తీసి ఈ విధంగా చక్రాల్లో కట్ చేసుకున్నామండి. పది నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించేసుకున్నాం. ఆఫ్టర్ టెన్ మినిట్స్ సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నామండి. మన పొట్లకాయ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మనము చల్లారిపోయిన నువ్వులు, కొబ్బరిని కూడా గ్రైండ్ చేసేసుకున్నాం. దీంట్లోంచి రెండు టేబుల్ స్పూన్ల నిండా దీంట్లో వేసుకుని చక్కగా మొత్తం అంతా నీట్గా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు మనము మగ్గనిస్తామన్నమాట. అంటే ఆ నువ్వులు అవన్నీ కలిసేలాగా. ఇంక అంతేనండి, మన పొట్లకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి రెసిపీని, మీరు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు.
ఇంకా దీని కాంబినేషన్లో ఏదైనా లిక్విడ్ ఐటమ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, చారు కానీ రసం కానీ.